Hi friends, welcome to my channel my family diary. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. మీరందరూ ఎలా ఉన్నారో నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో ఇంక ఇవాళ అయితే మీకు నా morning routine vlog అయితే మీతో షేర్ చేస్తాను. సో ఫస్ట్ అయితే ఇంకా మొక్కలకి నీళ్ళు వేద్దామని చెప్పి బాల్కనీలోకి వచ్చాను. మొన్న పిల్లి నెట్టేసిందని చెప్పాను కదండి, ఆ మొక్క ఇంకా బాగా అవ్వలేదండి. అది టైం పడుతుందో ఏమో తెలియదు కానీ వాడిపోయినట్లుంది. కానీ రోజు వాటర్ అయితే వేస్తూ ఉన్నాను. ఇంకా అన్ని మొక్కలకి వాటర్ అయితే వేస్తున్నాను, ఎందుకంటే సమ్మర్ కదా. సో ఒక్కరోజు వాటర్ వేయకపోయినా మొక్కలన్నీ కూడా వాలిపోతున్నాయి అన్నమాట. ఎందుకంటే అంత సెగ వస్తుంది. బాల్కనీలో నీడ ఉన్నా సరే ఆ వేడి సెగ ఉంటది కదా, వేడి గాలులు, మొక్కలన్నీ అండి అలా వాడిపోయినట్లు అయిపోతున్నాయి. అందుకే ప్రతిరోజు వాటర్ అయితే వేస్తున్నాను. వాటర్ వేయడమే కాదు, పైన కూడా ఇలా చిలకరిస్తే కొంచెం ఆకులు ఆకుల మీద కూడా వాటర్ పడ్డాయి అంటే కొంచెం ఫ్రెష్గా ఉంటాయి అన్నమాట. మెయిన్గా ఇదిగోండి ఇక్కడ చూస్తున్నారు కదా, ఇందాక చూసారు కదా అక్కడ లోటస్ ఆకుల్లాగా ఉన్నాయి. సో అదైతే ప్రతిరోజు వాటర్ వేయకపోతే డింగ్ అని కింద పడిపోతుంది, వాలిపోతా ఉందన్నమాట. సో ఇంకా అలా మొత్తం అంతా వాటర్ అయితే వేసేసి మొక్కలు ఆ మెటల్ మీద ఉన్న మొక్కలకి మొత్తం అటు ఇటు అన్ని మొక్కలకి వాటర్ అయితే వేస్తున్నాను రోజు. వేసేసిన తర్వాత ఇంకా ఇలా కొంచెం వాటర్ ఎక్కువ అయ్యాయి కదా, సో ఈ స్టిక్ తోటి వాటర్ అంతా కూడా ఇలా నెట్టేస్తున్నాను. ఆ తర్వాత మళ్ళీ మాప్ తోటి మాప్ ఒకసారి మొత్తం అంతా కూడా బాల్కనీ అంతా మాప్తో తుడిచేస్తే కొంచెం డ్రై అవుతుంది. అప్పుడు ఇంకా ముగ్గు అయితే పెడుతున్నాను. కొత్త ముగ్గులు నేర్చుకుంటున్నానండి, పదకొండు చుక్కల ముగ్గులు అనమాట. కొంచెం పెద్ద ముగ్గులే, యూట్యూబ్లో చూశాను, ఈజీగా అనిపించాయి. ఆ బుక్ మీద వేస్తుంటే మాత్రం ఈజీగా వచ్చేస్తుందండి. ఆ అదే మళ్ళీ గచ్చు మీద వేస్తుంటే మాత్రం కొంచెం కన్ఫ్యూజ్ అవుతున్నాను, అందుకే ఫోన్ చూస్తూ వేస్తున్నాను అనమాట. అది కొంచెం చూస్తున్నారు కదా, చేతిలో ఫోన్ ఉంది, ఫోన్ చూస్తూ వేస్తా ఉన్నాను. కాకపోతే కొంచెం ఇక్కడ పోయింది, ఇటువైపు కొంచెం పోయింది. ఈ ముగ్గునే వారం రోజులు కనుక వేసాను అనుకోండి అలవాటు అయిపోద్ది కదా. సో కొంతమంది ముగ్గు పిండితో పెడతారండి ముగ్గులు, అసలు ఎంత అందంగా ఉంటుందో చూడడానికి. నేను ఎంత ముగ్గు నేర్చుకొని ముగ్గు పెట్టినా సరే ముగ్గు పిండితో పెట్టడం మాత్రం నాకు రాదు. కానీ నాకు చాలా ఇష్టం, ఎవరైనా గుమ్మం ముందు ముగ్గు పిండితో కనుక ముగ్గు వేసుంటే అలా చూస్తాను ఒక నిమిషం. నేను ఎప్పుడు నేర్చుకుంటానో ముగ్గు పిండితో, అంత బాగా రాదు, ఏదో కోడి గెలికినట్లు ఉంటుంది నా ముగ్గు నాకే. అందుకే చాక్ పీస్తోనే వచ్చు. ఇంకా ముగ్గు రాయి ఉంటుంది కదా, ముగ్గు రాయితో కూడా రాదు, చాక్ పీస్ అయితేనే పెడతానమాట. సో ఇదిగోండి ఇలా ముగ్గు అయితే ఇలా పెట్టేశాను. బాగుంది ఆ ముగ్గు, పదకొండు చుక్కలు ఒక వరుస వచ్చే వరకు పెట్టుకో అదే పెట్టాలి. సో అలా వారానికి ఒక కొత్త ముగ్గు, పెద్ద పెద్ద ముగ్గులు నేర్చుకుంటా ఉన్నాను. తీరా వేసే టైంకి మర్చిపోతున్నాను, కానీ ఇవాళ ఏదో అలా ఫోన్ చూసి వేసానులేండి.
అయితే ఇంకా ఇవాళ లంచ్ బాక్స్లోకి అయితే మాత్రం నేను అరటికాయ శనగపప్పు కూర అయితే వండుతున్నానండి. శనగపప్పుని నైట్ నానబెట్టడం మర్చిపోయాను, అందుకని చెప్పేసి కొంచెం ఉడకబెట్టాను అనమాట. అంటే ఫస్ట్ తెలుసు కదా, ఫస్ట్ నేను నిద్ర లేవగానే స్టవ్ మీద టీ పెట్టేసి రాగి జావా, ఆ తర్వాత రైస్ పెట్టేస్తాను. సో ఇవాళ ఏంటంటే రాగి జావా లేటుగా చేశాను, శనగపప్పు పెట్టాను అనమాట. అంటే శనగపప్పు ఉడకడం కోసం ఫస్ట్ శనగపప్పు పెట్టేశాను, రాగి జావా ఇప్పుడు చేశాను. అదిగోండి స్టవ్ మీద ఉంది కదా, అది రాగి జావే. సో ఇంక ఇక్కడ ఏంటి అంటే త్వరగా అయిపోద్దని కుక్కర్లో పెట్టేస్తున్నాను కర్రీ. ఫస్ట్ ఆయిల్ వేసేసాను, ఆ తర్వాత ఆవాలు జీలకర్ర, కొంచెం ఆవాలు జీలకర్ర వేసేసుకొని కసూరి మెతి వేసాను. కసూరి మెతి వేస్తే కూరకి మంచి ఫ్లేవర్ ఉంటుంది. కసూరి మేతి వేసుకున్న తర్వాత ఒక ఉల్లిపాయ కట్ చేసి పెట్టుకున్న ఒక ఉల్లిపాయ వేసుకున్నాను. ఉల్లిపాయ కొంచెం మగ్గిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేయాలి. ఈ లోపల రాగి జావ అయిపోయింది, తీసుకెళ్ళి ఫ్యాన్ కింద పెట్టేశాను, చల్లారాక మజ్జిగ కలుపుదాం అని చెప్పి. ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక అర స్పూన్ వేసాను. ఒక రెండు టమాటాలు, ఒక్క అరటికాయ తీసుకున్నాను, చాలు ఒక అరటికాయ అయితే. సో ఒక అరటికాయ ఇలా చిన్న చిన్న ముక్కల్లాగా కట్ చేసి వేసేసుకొని ఒక పావు స్పూన్ పసుపు, అర స్పూన్ కారము, అర స్పూన్ ధనియాల పొడి, గరం మసాలా వేయలేదు, వేసుకోవచ్చు కావాలంటే. సో సాల్ట్ కూడా వేసేసి ఉడికించి పెట్టుకున్న శనగపప్పు అయితే వేసేసాను. నానబెట్టుంటే అవసరం లేదండి, ఇప్పుడు కంది ఉడికిపోతుంది కుక్కర్లో శనగపప్పు. కాకపోతే అది ఉడకడం కోసం ఎక్కువ విజిల్స్ పెట్టామనుకోండి అరటికాయ కూడా మెత్తగా అయిపోద్ది కదా, మరీ అంత మెత్తగా అయిపోతే కూర అంతా బాగోదు. అందుకని చెప్పి కొంచెం ఉడకబెట్టాను అనమాట శనగపప్పుని. లేదు అనుకుంటే మీరు నానబెట్టేసేయండి, కూర చాలా బాగుంటుంది. సో ఇంక ఇక్కడ ఏంటి అంటే కుక్కర్లో ఒక టూ విజిల్స్ కనుక పెట్టేసుకుంటే అరటికాయ కూడా ఉడికిపోద్ది, ఆల్రెడీ శనగపప్పు ఉడికిపోయింది కాబట్టి కరెక్ట్గా సెట్ అయిపోద్ది. ఇంక ఈ లోపల ఆ దోశలు అయితే వేస్తున్నాను. చాలామంది నన్ను అక్క దోశలు మీకు చాలా క్రిస్పీగా బాగా వస్తున్నాయి, ఎర్రగా వస్తున్నాయి అని అడుగుతా ఉన్నారు. ఏం లేదండి, నేను అటుకులు వేస్తాను అంతే దోశ పిండిలో. మూడు మూడు గ్లాసులు బియ్యానికి ఒక గ్లాస్ మినపప్పు, అరకప్పు అటుకులు వేస్తాను. ఒక్కొక్కసారి కొంచెం అన్నం కూడా వేస్తాను అటుకులు లేకపోతే, ఒక్కొక్కసారి కొట్ర కాస్తాను అంతే. మెయిన్గా దోశ వేసేటప్పుడు అండి పెనం వేడిగా ఉండాలి, మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టేయాలన్నమాట. మంట మీడియం ఫ్లేమ్లో పెట్టిన తర్వాత దోశలు వేస్తే అప్పుడు అది బాగా ఎర్రగా కాలుతుంది. మనం హై ఫ్లేమ్లో కనుక దోశని కాల్చామనుకోండి మెత్త మెత్తగా ఉంటుంది, సాఫ్ట్గా ఉంటుంది, కానీ క్రిస్పీగా అవదు. అదే మీడియం ఫ్లేమ్లో కనుక దోశ కానీ కాలిందనుకోండి బాగా ఎర్రగా కాలి మనకి క్రిస్పీగా వస్తాయన్నమాట దోశలు. ఇదిగోండి ఇలాగా. అయితే కొంచెం ఫాస్ట్గా వేయాలి కదా, అందుకే ఒకటేసారి మూడు మూడు దోశలు అయితే వేస్తాను నేను. పేపర్ దోశ కాదులేండి, ఇది సెట్ దోశ లాగా చిన్న చిన్నవి అయితే వేస్తాను. మనిషికి మూడు దోశలు చొప్పున, అంటే మా వారు మూడు తింటారు, పెద్ద బాబు మూడు, చిన్నోడు మాత్రం రెండే.
ఇంకా అలాగా ఇదిగోండి ఇలాగా చిన్న చిన్ని దోశలు అయితే వేసేసి అన్నీ ఒకటేసారి వేసేస్తున్నాను. ఇంకా పిల్లలు కూడా తినేస్తారు కదా, మా వారికి అయితే బాక్స్ కట్టాలండి. సో రైస్ అయితే ఉడికిపోయింది, దాన్ని అయితే ఇంకా లంచ్ బాక్స్లో పెడతా ఉన్నాను. కుక్కర్ కూడా టూ విజిల్స్ అయితే చాలు. ఈ కుక్కరు రివ్యూ అడుగుతున్నారండి. ఏమండి ఈ కుక్కర్లు బాగున్నాయండి, కానీ విజిల్ వచ్చేసి అంటే ఇప్పుడు నేను తీసుకొని కూడా ఎయిట్ మంత్స్ అయిపోతుంది కదా. సో ఈ కుక్కర్ విజిల్ ఏంటంటే త్వర త్వరగా వచ్చేస్తున్నాయి విజిల్స్ అనేవి, స్లోగా రావట్లేదు. సో ఇంకా మీకు నచ్చితే మాత్రం తీసుకోండి. స్టార్టింగ్ బాగానే వచ్చేవి, సో ఇప్పుడు మాత్రం ఆ కుక్కర్ విజిల్స్ అనేవి త్వర త్వరగా వచ్చేస్తూ ఉన్నాయి. సో దానివల్ల కొంచెం కౌంటింగ్ అనేది అర్థం కావట్లా, కానీ నాకు అంచనాగా తెలుసు కాబట్టి ఇంకా అలా వాడేస్తూ ఉన్నాను అంతే. కానీ కుక్కరు చాలా లావుగా అంటే బాటమ్ చాలా థిక్గా చాలా బాగా వచ్చింది. సో ఇదిగోండి కూర అయితే ఇలా అయిపోయిందండి. టూ విజిల్స్ పెట్టుకున్నాను అంతే, హై ఫ్లేమ్లో అయిపోయింది. ఇంకా కూర అయితే బాక్స్లో పెట్టేస్తున్నాను, కొంచెం చల్లారిన తర్వాత మూత పెట్టేస్తాను అనమాట. కూర చాలా బాగుంటుందండి. రసం కనుక పెట్టుంటే ఇంకా బాగుండేది, కాకపోతే ఇంకా రసం పెట్టలా. మా వారేమో పెరుగు తినేస్తానులే అని అన్నారు, అందుకని పెరుగు కర్రీ పెట్టేశాను. ఇంకా జావ కూడా కట్టేశాను. ఇదిగోండి ఇవి దోశలు, అలాగే చట్నీ. బాక్సులు అన్నీ ఎక్కడ పోతున్నాయోనండి, పిల్లలు పడేసి వస్తున్నారో లేకపోతే మా వారే వదిలేసి వస్తున్నారో నాకు తెలియట్లేదు, కానీ బాక్సులు మాత్రం మిస్ అయిపోతున్నాయి. అందుకే ఇంక ఇలా ప్లాస్టిక్ బాటిల్లో కట్టాల్సి వస్తుంది. చాలామంది అక్క ప్లాస్టిక్ అవాయిడ్ చేయండి అంటున్నారు. నిజమే అండి, నాకు కూడా ప్లాస్టిక్ వాడడం ఇష్టం లేదు. చాలా మట్టుకు తీసేసాను ప్లాస్టిక్, ఇంట్లో అస్సలు లేదు చెప్పాలంటే. కాకపోతే ఇంకా అప్పుడప్పుడు ఇంకా అవసరానికి స్టీల్ బాక్సెస్ దొరకనప్పుడు ఇంకా పెరుగు చట్నీ అట్లాంటివి ఇంకా ప్లాస్టిక్ బాక్స్లో కట్టాను. ఇంకా మా వారిది లంచ్ బ్యాగు పాడైపోయింది, అందుకని చెప్పేసి ఇంకా ప్రస్తుతానికి ఈ బ్యాగ్ ఉంటే అందులో పెట్టాను అనమాట. లంచ్ బ్యాగ్ కొని తెచ్చుకోమంటే నువ్వే ఆన్లైన్లో ఆర్డర్ పెట్టాని తిరిగి మా ఆయన నాకే చెప్పారు. ఇప్పుడు మంచిది ఏదైనా చూసి ఆర్డర్ చేయాలి. ఇంకా మా వారికి అయితే ఇచ్చేసాను. పిల్లలకి కూడా టిఫిన్ పెడితే పెద్ద బాబుకి స్కూల్ ఉంది, చిన్నోడికి ఇవాళ స్కూల్ లేదు. సో ప్రైమరీకి హాలిడే ఇచ్చారు, పెద్దోడికి మాత్రం స్కూల్ ఉందన్నమాట. హాఫ్ డేనేలేండి. సో వాళ్ళైతే వెళ్ళారు, అంటే వాళ్ళకి టిఫిన్ పెట్టేశాను. చిన్నోడేమో ఫ్రెష్ అవుతా ఉన్నాడు. ఇంకా ఈ లోపల గ్యాస్ అంతా కూడా ఇలా క్లీన్ చేస్తా ఉన్నాను. సో ఇదంతా డైలీ రొటీనే కదా. చట్నీ అంతా కూడా ఒక గిన్నెలోకి అయితే తీసేసాను. అవన్నీ కూడా సామాన్లు తోమాలండి, ఇవాళ మా మేడ్ రావట్లేదు. అయితే నాకు ఒక కామెంట్ వచ్చిందండి, ఏముంది మీరు పని పని అంటారు, ఏం పని మీరు మహా అయితే చేసేది వంటే కదా అని అంటున్నారు. ఏమండి ఇంట్లో ఇప్పుడు నేను చేసేది వంట ఒకటేనా అండి? ఇప్పుడు ఎంత పని మనిషి సామాన్లు కడిగినా వాషింగ్ మిషన్లో బట్టలు వేసినంత మాత్రాన బట్టలు వాటంతట అవి వెళ్ళి వాషింగ్ మిషన్లో కూర్చోవు కదండి, నేనే వెయ్యాలి. వాషింగ్ మిషన్లో బట్టలు ఉతికేసిన తర్వాత బాత్రూమ్ అంతా కడగాల్సింది కూడా నేనే, తర్వాత ఆ బట్టలు తీసుకెళ్ళి ఆరబెట్టాల్సింది నేనే, ఆ బట్టలు మడత పెట్టాల్సింది నేనే. మా మేడు గిన్నెలు కడిగితే అవి ప- పైనుంచి కిందకి తీసుకొని వచ్చి సామాన్లు సర్దాల్సింది నేనే. ఇదిగోండి ఇల్లు చూసారా, ఇల్లు నేనే తుడవాలి, నేనే మాప్ పెట్టాలి, పూజ కూడా నేనే చేసుకోవాలి. ఇంకా ఏమన్నారంటే పిల్లల్ని కూడా మన చేతులతో మనమే పెంచాలి అంటే నాకు అర్థం కాలేదు. పిల్లల్ని నేను చూసుకోకపోతే ఎవరు చూసుకుంటున్నారండి మా పిల్లల్ని? కామెంట్ పెట్టిన వాళ్ళు ఎవరైనా వచ్చి చూసుకుంటున్నారా? ఆ, మన చేతులతో మనమే సామాన్లు కడిగి, బట్టలు ఉతికి, ఆ, పూజ చేసుకొని పిల్లల్ని స్వయంగా మన చేతులతో మనం పెంచాలి అంటే నాకు ఆ కామెంట్ నాకు నవ్వు వచ్చింది ఒక నిమిషం. ఏంటంటే ఆ, మన చేతులతో మనం పెంచాలి అంటే మన పిల్లల్ని మనం కాకపోతే ఎవరండి చూసుకుంటారు? నాకు అర్థం కావట్లేదు. మా పిల్లల్ని ఆవిడ ఏమైనా చూసుకుంటుందా ఏంటో మరి. సో బహుశా వాళ్ళ ఇంట్లో బట్టలు ఉతకడం, అంట్లు తోమడం, వంట చేయడం తప్ప ఇంక వేరే పని ఉండదో ఏమో మరి. కానీ నాకు అలా కాదండి, నాకు చాలా పని ఉంటది. సో నాకు గిన్నెలు కడగడం రాక పని మనిషిని పెట్టుకోలేదండి. నాకు గిన్నెలు కడగడం శుభ్రంగా వచ్చు. కాకపోతే నాకు పని ఎక్కువ అయిపోయింది. ఏం పని అని మీరు అనుకోవచ్చు. ఏమండి, ఇప్పుడు బయటికి వెళ్ళి ఉద్యోగం చేసే ఆడవాళ్ళకి ఎంత పని ఉంటుందో యూట్యూబ్ చేసే వాళ్ళకి కూడా అంతే పని ఉంటుందండి. ఇంట్లో ఉన్నంత మాత్రాన మేము ఖాళీగా ఉన్నట్లు కాదు, మీకు అర్థం కావట్లేదు. చాలామంది చాలా సింపుల్గా తీసుకుంటారు యూట్యూబ్ అనేదాన్ని. ఒక్కసారి మీరు నిద్ర లేచిన దగ్గర నుంచి మీరు చేసే పనిని వీడియో తీస్తూ, ఆ తర్వాత వంట, మీరు వంటేగా అనేసారు, వంటేగా నువ్వు చేసేది అన్నారు. సో ఆ వంటని వీడియో తీస్తూ, ఏమండి వంట అంటే నేను బయట నుంచి అస్సలేం మేము బయట నుంచి ఏం తెప్పించను, ఏదున్నా నేను ఇంట్లోనే చేస్తాను, అది మీ అందరికీ తెలిసిన విషయమే. సో అదంతా కూడా నేను ఇంట్లో ఎలా చేస్తానో మీరు కూడా ఇంట్లో అలా చేస్తూ వీడియో తీయండి. వీడియో తీసి దాన్ని ఎలా ఎడిట్ చేయాలి, ఎలా అప్లోడ్ చేయాలి, ఎలా వాయిస్ ఓవర్ ఇవ్వాలి, ఎలా యూట్యూబ్ని మెయింటైన్ చేయాలి అనేది అని మీరు ఒక వన్ వీక్ డైలీ వీడియో పెట్టి చూడండి. ఎవరైతే అలా నెగిటివ్గా అనుకుంటున్నారో కామెంట్ పెట్టడం ఏముందండి, ఏదో ఒకటి అలా పెట్టేయడమే కదా. అలా కాకుండా ఒక్కసారి మీకు మీరు ఆ వీడియో తీసుకొని చూడండి. మీ అందరి దగ్గర ఫోన్స్ ఉంటాయి, కామెంట్లు పెట్టే వాళ్ళ దగ్గర, అంటే నేను అనేది negative comments అండి, నెగిటివ్ కామెంట్లు పెట్టే వాళ్ళ అందరి దగ్గర ఫోన్లు ఉంటాయి కదా. ఒకసారి మీరు లేచిన దగ్గర నుంచి మీ డైలీ అంటే మీ డే మొత్తాన్ని వీడియో తీయండి. ఇప్పుడు నేను ఎలా వీడియో తీస్తున్నానో అలా మీరు కూడా వీడియో తీయండి, ఎడిట్ చేయండి, వాయిస్ ఓవర్ ఇవ్వండి, వీడియో అప్లోడ్ చేయండి. పోనీ మీకు పబ్లిక్లో పెట్టడం ఇష్టం లేకపోతే ప్రైవేట్లో పెట్టుకోండి, ఫ్యూచర్లో మీరు చూసుకోవడానికి కూడా పని ఉంటుంది, అంటే పనికొస్తుంది. సో ఒకసారి చేస్తే అప్పుడు మీకు నొప్పి తెలుస్తుందండి. ఏముంది నువ్వు బట్టలు చేత్తో ఉతకు అంటే బట్టలు చేత్తో ఉతికినంత మాత్రాన బట్టలు వాటంతట అవి వెళ్ళి మిషన్లో పడిపోవు, ఆ తర్వాత వాటంతట అవి బయటకు వచ్చేవు, ఆరబెట్టేవు. ఇంకా ఏదో అంటారులే అలాగా. అదిగోండి చూస్తున్నారు కదా గిన్నెలు కడగడం, నాకు శుభ్రంగా గిన్నెలు కడగడం వచ్చు. అయితేనండి ఇవాళ రేపు వాషింగ్ మిషన్లు అనేవి పనిని అంటే ఈజీగా చేసుకోవడం కోసం ఆడవాళ్ళు కొనుక్కుంటున్నారు. సో అది తప్పంటే ఎలాగండి? ఇప్పుడు నేను డిష్ వాషర్ తీసుకోవాలి అని అనుకున్నాను, అది నాకు అవసరం. ఇప్పుడు మా మెయిడ్ ఏ నువ్వు మేడపైకి కూడా గిన్నెలు తీసుకొని వెళ్ళి పెట్టలేవా అంటే పెట్టలేనండి. పైనుంచి కిందకి తీసుకొని వస్తుంటే సామాన్లు ఒకరోజు వెన్నుపూస పట్టేస్తే అప్పటికప్పటికే హాస్పిటల్కి వెళ్తే నాకు హాస్పిటల్ బిల్ ఎంత అయిందో తెలుసా? ఊపిరి కూడా తీసుకోలేకపోయాను. ఎందుకంటే వెనకాల నరం పట్టేసింది అనమాట. అంటే వెన్నుపూస దగ్గర పట్టేస్తే ఇలా బెండ్ అయిపోయి ఉండిపోయాను. ఊపిరి తీసుకున్నా నొప్పి వస్తుంది. అప్పటికప్పటికే హాస్పిటల్లో అడ్మిట్ అయితే ఏదో సెలైన్ పెట్టి దాంట్లో ఏవేవో ఇంజెక్షన్స్ ఇస్తే కానీ, ఆ పెయిన్ కిల్లర్స్ ఇస్తే కానీ నాకు పెయిన్ తగ్గలేదు తెలుసా. సో హెల్త్ ప్రాబ్లమ్స్ అనేవి ఎవరికి వాళ్ళకి ఉంటాయండి. మీరు ఎలా జడ్జ్ చేయగలరు పక్క వాళ్ళని? మీరు ఇంట్లోనే ఉంటారు కదా, గిన్నెలు మీరు కడగలేరా? వంటలు చేసుకొని తిన్నంత మాత్రం సరిపోద్దా? గిన్నెలు కడగడానికి ఏమైంది అంటే మీరు చేయండి, యూట్యూబ్ తెలుస్తుంది. ఈ మీరు అనొచ్చు యూట్యూబ్ ఏమైనా మీరు మా కోసం చేస్తున్నారా అని. అవునండి, యూట్యూబ్ మీకోసం చేయట్లేదు, నా కోసం నా ఫ్యామిలీ కోసం నేను చేస్తున్నాను. ప్లస్ నన్ను అభిమానించి నన్ను ఒక ఫ్యామిలీగా అనుకొని నన్ను సపోర్ట్ చేస్తున్న నా ఫ్రెండ్స్ కోసం చేస్తున్నాను. సో వాళ్ళకి ఇష్టం కాబట్టి నేను డైలీ వీడియో పెట్టడం, సో వాళ్ళు చూస్తారు కాబట్టి సో నేను పెడుతున్నాను. వాళ్ళకి ఎంతో కొంత యూజ్ అయింది కాబట్టి. మీకు యూజ్ లేదు కదా, మీరు నా ఛానల్ చూడకండి, నాకేం ప్రాబ్లం లేదు. నా నా ఛానలే కాదు, మీరు అసలు యూట్యూబే చూడకండి. ఎందుకంటే మీకు యూట్యూబ్ అనేది చాలా సిల్లీ కదా. సో ఏ పనైనా సరే మీరు చేస్తేనే ఆ పనిలో ఉన్న బాధ నొప్పి మీకు తెలుస్తుంది. అనడానికి ఏముంది, దేవుడు నోరిచ్చాడు కదా, కామెంట్లు ఫ్రీ కదా, డబ్బులు కాదు. ఒక కామెంట్కి ఒక రూపాయి అని పెట్టి చూస్తే అప్పుడు తెలుస్తుంది మీకు. ఎవరు కామెంట్లు అలా నెగిటివ్గా పెట్టరు. బ్యాడ్ కామెంట్ పెట్టే వాళ్ళకి ఇలా పెట్టాలన్నమాట యూట్యూబ్, అప్పుడు తెలుస్తుంది. పెట్టడానికి ఏముందండి వెటకారంగా, అసలు ఎందుకు అలా మాట్లాడతారో నాకు ఇప్పటికి కూడా అర్థం కావట్లేదు. అసలు వీటి కోసం మాట్లాడి నా కంటెంట్ మిస్ అయిపోతున్నాను నేను. నేను అనుకున్నది నేను చెప్పలేకపోతున్నాను, అసలు చిరాకు వస్తుంది. వంటేగా అట వంటేగా ఏమండి మా పిల్లలు మీ పూజ పూజ గురించి చెప్పారు. మా పిల్లల కోసం మీరు మీరైతే కాదు కదండి, నా పిల్లల్ని నేనే చూసుకుంటున్నాను. సో ఇప్పుడు లంచ్ బాక్స్ కట్టాను, టిఫిన్ పెట్టాను, నా పిల్లలకి నేనే చూసుకుంటున్నానండి. చదువు వాళ్ళని చదువు విషయంలో వాళ్ళ డాడీ కొంచెం భయం ఉంది. సో వాళ్ళు వాళ్ళ డాడీ టీచర్ కాబట్టి వాళ్ళ డాడీ బాగా ఎక్స్ప్లెయిన్ చేయగలరు కాబట్టి పిల్లలు వాళ్ళ డాడీ చెప్తే వింటారు. సో డైలీ వాళ్ళని చదివించడం, హోంవర్క్స్ రాయించడం అది నా డ్యూటీయే. ఎగ్జామ్స్ టైంలో ఏదైనా డౌట్స్ వస్తే మాత్రం వాళ్ళ డాడీ చెప్తారు. అలా అని నేను చెప్పలేను, నాకేం నిషా అని నాకేం రాదు అని కాదు, నేను చదువుకున్న అమ్మాయినే. కాకపోతే వాళ్ళ డాడీ అంటే భయం కాబట్టి చదువు విషయంలో వాళ్ళ డాడీ మాట వింటారు. సో ఫుడ్ విషయంలో నా భయం ఉంది. అంటే ఒక్కొక్కళ్ళకి ఒక్కొక్క భయం అండి. అమ్మ అంటే చనువు ఉంటుంది, కానీ అమ్మతో ఏ విషయంలో భయపడాలో ఆ విషయంలో నాకు భయపడతారు. మా ఆయనకి ఏ విషయంలో భయపడాలో ఆ విషయంలో వాళ్ళకి భయపడతారు. సో ఏ పనైనా సరే నేను మా వారు షేర్ చేసుకునే చేస్తాము.
అంతేగాని నువ్వు ఖాళీగా ఇంట్లో కూర్చొని ఉన్నావు, నువ్వు చేసుకోవచ్చు కదా అని అంటే ఒక్కసారి మీరు నేను చేసే పని చేస్తే మీకు తెలుస్తుంది, ఓకేనా? ఇలా negative comments పెట్టే వాళ్ళకి, ఇంకొకసారి నెగిటివ్గా పెట్టే వాళ్ళ కోసం ఇంక మాట్లాడకూడదు అనుకుంటున్నాను. ఇదే లాస్ట్ అండ్ ఫైనల్ వీడియో అనమాట. ఇంక నేను negative comments గురించి మాట్లాడను, మీకెందుకు బోరు. కాకపోతే కోపం వస్తుందండి అంతే, ఇంకేం లేదు. ఆడవాళ్ళు అయ్యుండి ఆడవాళ్ళని అర్థం చేసుకోకపోతే ఎలా? సో ఇంకా సారీ అండి, ఇంకా ఇంట్లో పని అంతా అయిపోయిన తర్వాత ఇది బీట్రూట్ బీట్రూట్ కొంచెం వాడిపోయింది. సో నేను ఏం చేశానంటే చాప్ చేసేసి ఆ కొంచెం నీడలో కనుక పెట్టేసామనుకోండి, దాని మీద ఏదైనా క్లాత్ వేసి అది డ్రై అయిపోయిన తర్వాత మనం పౌడర్ చేసుకొని ఫేస్ ప్యాక్ లాగా వేసుకోవచ్చు. మీకు అది నేను ఈసారి వీడియోలో చేసి చూపిస్తానులేండి, ఎలా డ్రై అయిన తర్వాత ఎలా పౌడర్ చేయాలి అని. సో ఇంక ఇక్కడైతే పిల్లలకి ఈవినింగ్ అదే మధ్యాహ్నం రాగానే ఏదో ఒకటి తాగడానికి అడుగుతారు కదా, అందుకని ఇక్కడైతే నేను వాళ్ళకి vennila milkshake చేస్తున్నాను. సో చాలామంది లాస్ట్ టైం వీడియోలో సరిగా చూపించలేదని అడిగారు, అక్క ఒకసారి నీట్గా ఎక్స్ప్లెయిన్ చేయండి అని. ఇదిగోండి ఇవి పాలు, పాలల్లో పచ్చి పాలల్లో కొంచెం వాటర్ వేసుకొని పచ్చి వాసన పోయే వరకు పాలను బాగా మరిగించుకొని, మనకి టెన్ రూపీస్వి బయట మిల్కీ బార్ చాక్లెట్స్ అమ్ముతారు కదా, సో మిల్కీ బార్ టెన్ రూపీస్ది ఒక ప్యాకెట్ పాలకి ten rupees Milky Bar chocolate అయితే సరిపోద్దండి. ఆ చాక్లెట్ని తెచ్చి పాలల్లో వేసేసాను. పాలు ఫస్ట్ బాగా పచ్చివాసన పోయే వరకు, పాల వాసన పోయే వరకు పాలు బాగా మరగాలి. మరిగిన తర్వాత ఆ చాక్లెట్ పాలల్లో వేసేసాను అంతే. ఆ తర్వాత ఇది ఒక స్పూన్ కార్న్ఫ్లోర్లో కొంచెం వెనీలా ఎసెన్స్ వేసాను, ఎందుకంటే vennila milkshake కాబట్టి వెనీలా ఫ్లేవర్ ఉంటే బాగుంటుంది కాబట్టి ఒక ఫైవ్ డ్రాప్స్ వేసుకున్నాను. వేసేసి cornflour, vanilla essence, water mix చేసి పాలల్లో వేసేసానండి. ఇప్పుడు షుగర్ అయితే వేయలేదు, ఎందుకంటే చాక్లెట్లో షుగర్ ఉంటుంది కాబట్టి నాకైతే చాలు. మరీ ఓవర్ స్వీట్ ఉన్నా కూడా బాగోదు కాబట్టి నేనైతే షుగర్ వేసుకోలేదు. మీరు ఒకవేళ షుగర్ సరిపోకపోతే కొంచెం వేసుకోండి, మీ ఇష్టం. సో ఇది చల్లారిన తర్వాత ఇలాగ మీగడ కట్టేస్తుంది అనమాట. సో మనం కార్న్ఫ్లోర్ వేసాం కాబట్టి పైనంతా ఇలా పాలు మీగడ కడుతుంది. ఈ మీగడతో ఉన్న పాలు తాగడానికి బాగోవు కాబట్టి ఏం చేయాలి అంటే దీన్ని మళ్ళీ మిక్సీలో వేసి ఒకసారి బాగా మనం బ్లెండ్ చేసాము అంటే ఏమవుద్దంటే ఆ మీగడంతా కూడా మళ్ళీ పాలు లాగా అయిపోయి స్మూత్గా అయిపోతుంది అనమాట. మనం అందులో కార్న్ఫ్లోర్ వేసాం కదా, సో మధ్య మధ్యలో ఏదైనా చిన్న చిన్న ఉండల్లాగా ఏదైనా ఉన్నా కూడా మొత్తం అంతా బాగా షేక్ అయ్యి మనకి నురగలాగా వచ్చి మంచి ఫ్లేవర్ ఉంటుంది. మీరు కావాలి అనుకుంటే అందులో వెనీలా ఐస్ క్రీమ్ కూడా వేసుకోవచ్చు. ఐస్ క్రీమ్ వేసుకోకపోయినా పర్లేదు, మనం చాక్లెట్ వేసుకున్నాం కదా, వెనీలా చాక్లెట్, అదేనండి మిల్కీ బార్ చాక్లెట్ వేసుకున్నాము, ప్లస్ వెనీలా ఎసెన్స్ వేసుకున్నాం కాబట్టి వేయకపోయినా పర్వాలేదు. సో మనం అందులో కొంచెం కార్న్ఫ్లోర్ యాడ్ చేయడం వల్ల మంచి స్మూతీగా ఉంటుంది అనమాట తాగడానికి కూడా.
చాలా బాగుంటుంది సమ్మర్లో. సో ఒకసారి ఖచ్చితంగా ట్రై చేయండి. సో ఇదైతే నేను మా చిన్నోడు ఇంట్లోనే ఉన్నాం కాబట్టి చేసుకొని తాగాము. ఇంకొంచెం ఫ్రిడ్జ్లో పెట్టానులేండి మా పెద్దోడికి మా వారికి అయితే మాత్రం. అదనమాట అండి ఇంక ఇవాళ వ్లాగ్ అయితే. సో చూసారు కదా. సో మీకు ఏదైనా negative comments గురించి బోర్ కొట్టించుంటే సారీ అండి. ఇక మీదట వీడియోస్లో నేను అలాంటి negative comments గురించి ఏమీ మాట్లాడను. సో ఈ వీడియో అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను ఫ్రెండ్స్. బాయ్.